అతిథి దేవోభవ. ఒక అడవిలో జంట పావురాలు నివసిస్తున్నాయి. ఒకరోజు వేటగాడు ఆడపావురాన్ని బాణంతో కొట్టి చంపాడు. అది చూసిన మగపావురం తన నివాసమైన చెట్టుపై దుఃఖంతో ఉన్నది. ఆ సమయంలో గాలివాన వచ్చింది. ఆ వేటగాడు పావురం ఉన్న చెట్టు కింద చేరి చలికి వణుకుతూ ఆకలితో బాధపడుతున్నాడు. వాన తగ్గగానే తన నివాసం వద్దకు చేరిన ఆ వేటగానిని తన అతిథిగా భావించి కొన్ని ఎండు పుల్లలు సేకరించి మంట చేసి వాడికి వెచ్చదనం కల్పించింది. ఆ వేటగాడు ఆకలితో బాధపడటం చూసిన ఆ పావురం ఆ మంటల్లో దూకి వాడికి ఆహారంగా మారింది. తన ఆడతోడును చంపినవాడైన తన నివాసం వద్దకు వచ్చినాడు కనుక వాడిని తన అతిథిగా భావించి తన ప్రాణాలను త్యాగం చేసి మరీ ఆకలి తీర్చింది ఆ పక్షి. ఈ సంఘటనను శ్రీరాముడు విభీషణుడు తనను శరణుగోరి వచ్చినప్పుడు విభీషణునితో స్నేహాన్ని వ్యతిరేకించిన వానర వీరులతో చెప్పుతాడు. ఒక పక్షి తన భార్యను చంపినవాడు తన నివాసం వద్దకు వచ్చి ఆకలితో బాధపడుతుంటే అతిథిగా భావించి ప్రాణాలు వదిలి ఆకలి తీర్చింది కదా. అటువంటిది మానవుడిని నేను రక్షణ బాధ్యత కలిగిన క్షత్రియుడను, చక్రవర్తి కుమారుడను, శరణుగోరి వచ్చిన వానిని తిరస్కరించను అని వారిని సమాధానపరిచి విభీషణునికి అభయం ఇచ్చి తన సోదరులలో ఒకనిగా స్థానం ఇచ్చాడు శ్రీరాముడు. ఒకసారి శరణన్న వారిని కూడా రక్షించడమే నా వ్రతం అని ప్రకటిస్తాడు రాముడు. మిత్రునిగా కాకపోయినా మిత్రభావంతో నన్ను ఆశ్రయించిన వాని దోషాలను పరిగణలోకి తీసుకోకుండా రక్షిస్తాను అంటాడు.
అతిథిని దైవభావంతో సత్కరించడం గృహస్థు బాధ్యత అని శాస్త్రాలు చెప్పుతున్నాయి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత నేర్పండి. ఓం నమః శివాయ.